నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇన్నాళ్ళు చూసాం. నిజానికి రాజకీయ నాయకుల పనితీరు ఎలా ఉంటుందో కూడా చూస్తున్నాం. ప్రస్తుతానికి ఓ ఐఏఎస్ ఆఫీసర్ చాలామంది కుటుంబాలకు న్యాయం చేశాడు. ఎంతోమంది కుటుంబాలు చీకట్లో మగ్గుతున్న కుటుంబాలన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగిందనే ఒక వార్త నేను విన్నా. నిజానికి అలాంటి పరిణామం జరిగిందా? సిద్దిపేట కలెక్టర్గా ఉన్న వెంకట్రామిరెడ్డి ఆ సమయంలో చాలామంది కుటుంబాలలో వెలుగు నింపారు. ఇప్పటికీ కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు అనే విషయాన్ని గుర్తించడం జరిగింది. సో మొత్తానికి సిద్దిపేట వైపు వెళ్తున్న తరుణంలో ఈ వార్త ఏదైతే ఉందో నా చెవున పడడం, పూర్తి స్థాయిలో దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిజంగా అలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయా, ఎందుకు హెల్ప్ చేయాల్సి వచ్చింది, ఆ కుటుంబ పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది అనేది కాస్త మనం లోతుగా ప్రయత్నం చేద్దాం. ఈరోజు నేను శంకర్ వారి కుటుంబ సభ్యులతో ఉన్నా, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి అందరికీ.
సార్ నమస్తే సార్.
ఏంటి మీ పేరేంటి, అసలు ఏం జరిగింది?
నా పేరు శంకర్, మా భార్య పేరు పుష్ప. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇది ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళకి ఫస్ట్ నుంచి టాపర్గా ఉన్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్కి వచ్చేసరికి కూడా టాపర్గా ఉన్నారు. ఇంటర్లో వారికి మంచి ర్యాంకు రావడం జరిగింది. ఆ ర్యాంకుతో వాళ్ళకు మెడిసిన్ సీట్ వచ్చింది. ఆ సమయంలో మాకు ఎలాంటి డబ్బు లేదు సర్దుబాటు చేయడానికి. అది 2-3 రోజుల్లో కడితే తప్ప మనకు సీటు దక్కే పరిస్థితి లేదు. ప్రజావాణిలో కలెక్టర్ వెంకట్రామిరెడ్డి సార్ను కలవడం జరిగింది. పిల్లల ప్రతిభను గుర్తించి సారు స్పందించి పిల్లల చదువులకు అయ్యే ఖర్చు తను సహాయం చేయడం జరిగింది. ఆ సమయంలోనే నాకు ఇంకో చిన్న పాప కూడా ఉంది. మరి ఆ పాప కూడా ఇంకొక 2 సంవత్సరాలలో మరి ఇది ఇంటర్కు వచ్చే పరిస్థితి అయి ఉంది సార్. మరి ఆ పాప కూడా మెడిసిన్ చదువుతూ ఉంటుంది. మరి మీరు సహాయం చేస్తారా సార్ అంటే తను చేస్తా అని చెప్పి నాకు ఆ సమయంలోనే నాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అనుకున్నట్టుగానే దేవుడి దయ వల్ల ఆ అమ్మాయికి కూడా మెడిసిన్ సీట్ వచ్చింది. ఆ అమ్మాయికి కూడా సారు సహాయం చేయడం జరుగుతుంది
అంటే ఏ సంవత్సరంలో మీకు ఈ సహకారం చేశారు?
సార్. 2017 సార్.
2017లో ఇక్కడ సిద్దిపేట కలెక్టర్గా ఉన్నారు.
2017లో సిద్దిపేట కలెక్టర్గా ఉన్నారు. అప్పుడు కలవడం జరిగింది. అప్పుడే మా అమ్మాయికి సీట్ రావడం జరిగింది సార్.
అసలు మీరు ఏం చేస్తారు వృత్తిరీత్యా?
సార్ నేను మిల్లులో గుమాస్తా చేసిన, మక్కల దుకాణంలో చేసిన, అది చాలా జాగాలన్నీ గుమాస్తా పనిగా చేసుకున్నాను సార్. మాకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం కిరాయిన్లు కిరాయిన్లు కిరాయిన్లే సార్. మాకు ఈ ఆర్థికంగా మేము ఎన్నడూ జీవితంలో ఎదిగింది లేదు సార్. చేతి కష్టం మీద చేసుకొని బతకడం ఇక ఇదే కష్టమైపోతుంది అట్లా.
ఓకే, 2017లో అంటే మీరు ఏ సందర్భంలో, అంటే ప్రజావాణి ఎందుకు వెళ్ళాలనుకున్నారు అసలు?
2017 అయితే అది ఇది అమ్మాయికి సీట్ రావడం వల్ల అక్కడికి ఇది ప్రజా సమస్యలు వింటున్నారు, ఎవరికైనా సహాయం చేస్తున్నారని చెప్పి న్యూస్ పేపర్లలో కొన్ని అది చూడడం జరిగింది. దానివల్ల నేను కూడా అది అప్లికేషన్ ఫామ్ రాసుకొని అక్కడికి అమ్మాయి మెమో గిట్లా తీసుకొని పోవడం జరిగిందనమాట. జరిగితే సారు చూసి స్పందించి అది ఇక్కడ లోకల్లో చదువుకున్న పాపకి ఇంత ర్యాంక్ వచ్చిందంటే ఇంకా బెటర్గా ఇంకా రేపు భవిష్యత్తు ఉంటుంది. తను మెడిసిన్ డాక్టర్గా చదివితే రేపు నాలాగా కూడా ఇంకెంతోమందికి జనాలకు సర్వీస్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇలాంటి వాళ్ళను మనం ప్రతిభ గుర్తించి ముందుకు తీసుకెళ్ళడం ఉంటే చాలా బాగుంటుందని ఆలోచించడం జరిగింది సార్.
మీ పేరండి?
నా పేరు సౌమ్యశ్రీ. నేను ఇప్పుడు రీసెంట్గానే ప్రతిమా మెడికల్ కాలేజ్ నుండి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని ప్రస్తుతం పీజీకి ప్రిపేర్ అవుతున్నాను. నేను చిన్నప్పటి నుండి కూడా చదువులో చురుగ్గా ఉండేవాళ్ళము. నేను
అంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివారా, ప్రైవేట్లో?
ప్రైవేట్ స్కూల్లోనే చదివించాను.
ప్రైవేట్ స్కూల్లో చదివారా? ఎంత వచ్చింది 10thలో?
ఎంత 10thలో 9.5 వచ్చాయండి.
ఇంటర్లో?
ఇంటర్లో 985 మార్క్స్తో సిద్దిపేట డిస్ట్రిక్ట్ టాపర్గా ఉన్నాను.
సిద్దిపేట టాపర్.
Siddipet district topper.
ఎంసెట్లో ఎంత ర్యాంక్ వచ్చింది?
ఎంసెట్లో 1426 ర్యాంక్తో కరీంనగర్లోని ప్రతిమా మెడికల్ కాలేజ్లో ఏ కేటగిరీలో ఫ్రీ సీట్ నాకు వచ్చింది.
ఓకే.
కానీ కనీస ఫీజు కూడా చెల్లించలేని పరిస్థితిలో 60,000 ఉండే.
ఎంత ఉండే అప్పుడు ఫీజు? 60,000.
60,000 ఉండే.
అంటే ఇయర్లీ 60,000.
ఇయర్లీ 60,000. స్పాట్ అడ్మిషన్ అప్పుడు 1 lakh rupees pay చేయాల్సి ఉంటుంది అన్నమాట, అంతే.
ఓకే.
అది కూడా మాకు అప్పుడు పే చేసే స్తోమత మాకు లేదు. అప్పుడు వెంటనే వెంకట్రామరెడ్డి సార్ గారు మాకు అప్పుడు జిల్లా కలెక్టర్గా ఉన్నారు.
ఇక్కడ.
ఇక్కడ సిద్దిపేట జిల్లా కలెక్టర్గా ప్రజావాణి అనేది ప్రతి సోమవారం జరుగుతుండేది. అది సార్ సహాయం చేస్తారు అని మేము విన్నాము, ప్రజల సమస్యలు వింటూ. సో మేము మండే రోజు ఒకరోజు వెళ్ళడం జరిగింది. సార్ మా గురించి తెలుసుకొని మేము చెబుతూ ఉంటే చాలా మా ప్రతిభను గుర్తించి చాలా అభినందించారు. సానుకూలంగా స్పందించి ఆర్థిక సహాయం చేశారు. చదివిపిస్తానని భరోసా ఇచ్చారు.
ఎన్ని సంవత్సరాలు సపోర్ట్ చేశారు?
అండ్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
అంటే ఎంబీబీఎస్
ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్
మొత్తం ఫైనాన్షియల్గా
సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేశారు మొత్తం. అంటే మీరు అప్పుడు రాజకీయ నాయకులు కానీ ఇతరత్ర కానీ మీరు చదువుకున్న స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ సపోర్ట్ చేయలేదు అప్పుడు?
అంటే మేము డైరెక్ట్ ఇంకా సార్ దగ్గరికి వెళ్ళాం.
ఓకే, డైరెక్ట్ ప్రజావాణిలోకే వెళ్ళారు.
సార్ సహాయం చేస్తారు అని నమ్మకంతోనే సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
అయితే మీకు సహాయం చేసేటప్పుడు సార్ ఏమైనా మాట తీసుకున్నారా? సహజంగా ఇంకా చదవాలి ఇట్లా వృద్ధిలోకి.
మీరు ఎప్పటి వరకు చదువుతా అంటే అప్పటి వరకు నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పారు. అప్పుడే చెల్లెకి తర్వాత కూడా మేము చెల్లె గురించి ఇంకెవరున్నారు అంటే చెల్లె కూడా ఉంది చదువుతుంది ఇలా చెప్తూ ఉంటే తనకు కూడా వచ్చే అవకాశం ఉంది అంటే తర్వాత 2 సంవత్సరాల తర్వాత తనకి కూడా రావడంతో సార్ చాలా సంతోషపడ్డారు.
ఓకే.
ఇద్దరికి ముందు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పటికీ కూడా సార్ ఆ విషయం గుర్తు చేస్తుంటారు. 2 years తర్వాత సేమ్ మార్క్స్తో మళ్ళీ సేమ్ కాలేజ్లో సీట్ తెచ్చుకుంది అని చాలా సంతోషపడి తనకి కూడా సహాయం చేశారు.
ఎంత అయింది మొత్తం మీ ఎంబీబీఎస్ ఫీజు ఎంత కావచ్చు అందాజ మీకు తెలిసినంత వరకు?
అంటే ఇయర్లీ 60,000 నాకు, తనకి కూడా ఇయర్లీ 60,000, 3 lakhs వరకు అయింది సార్.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అంటారు అట్లా?
5 years వరకు.
5 years. ఇప్పుడు కూడా పీజీకి సపోర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు నేనే ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నాను.
ఇంట్లో.
సార్ అన్నారు ఎప్పటికీ నేనైతే ఉంటాను అని చెప్పారు.
ఓకే. అంటే మీరు మధ్యలో మీకు సీట్ వచ్చింది, ఓకే, మీరు జాయిన్ అయ్యారు. మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా కాల్ చేసి మాట్లా
సార్ అయితే ఎప్పుడు కాంటాక్ట్లో ఉండేవారు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు నాకు చెప్పండి అని అయితే చెప్పేవారు.
అంటే ఏదైనా కాల్ చేసిన ఏమైనా ఇష్యూ చేసిన సందర్భాలు ఉన్నాయా? అంటే ఇది కాకుండా పైన.
ఇంకా మధ్యలో అంతా అయితే నార్మల్గానే జరిగింది, సజావుగానే జరిగింది.
ఓకే. ఓకే.
ఇంకా అత్యవసర పరిస్థితి అయితే మధ్యలో అంత ఏం రాలేదు మళ్ళీ.
సో మీరు సహాయం తీసుకున్నారు, ఫ్యూచర్లో కూడా నలుగురికి సహాయం చేయాల్సి వస్తుంది.
తప్పకుండా. మా మమ్మీ డాడీ చిన్నప్పటి నుంచి చదివిపియడం కూడా వాళ్ళు కూడా చెప్పేవారు. ఇప్పుడు మనము ఒకరి సహాయంతో చదువుకున్నప్పుడు మనము రేపు భవిష్యత్తులో కూడా ఇంకొకరి ఇద్దరిని, చెరో ఇద్దరిని అమ్మాయిల్ని కూడా చదివిపించే స్థాయికి మీరు ఎదగాలి అని చెప్పేవారు.
అవును.
అలాగే డాక్టర్ వృత్తి అనేది కూడా వైద్య సేవ. మనం వైద్య వృత్తిలో ఉన్నాము అంటేనే అది ప్రతి ఒక్కరికి సేవ చేయడం లాంటిది. సో అటు వైద్య సేవ, దాంతోపాటు ఎంతోమంది ఇంకా కొంతమంది విద్యార్థులు ఎవరైతే మాలాగా చదువులో టాలెంట్ ఉండి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎదగలేని వాళ్ళకి కొంచెం మేము మా వంతు సపోర్ట్ తప్పకుండా చేస్తాం
ఫస్ట్
అంటే మీకు వెంకట్రామిరెడ్డి గారు అంటే ఐఏఎస్ ఆఫీసర్ మీకు పరిచయం లేనప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ఫైనాన్షియల్గా?
మేము ఎదిగిన తర్వాత. అప్పుడు ఫైనాన్షియల్గా ఇంట్లో ఇబ్బందిగానే ఉండేది.
బాగా ఇబ్బంది
అయినా మేము కష్టపడి చదివే వాళ్ళము.
ఓకే.
ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు. అలా అని కష్టం వచ్చిందని వెనక్కి తగ్గకూడదు. ముందుకి పోరాడి చదివితేనే మనకి విజయం అనేది వస్తుందన్న ఆ ధోరణితో ఎప్పుడు ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మా అమ్మ నాన్న మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు చదువు విషయంలో. అలాగే మా స్కూల్ టీచర్స్ అయినా కూడా, ఇంటర్మీడియట్లో లెక్చరర్స్ అయినా కూడా అందరు చాలా సపోర్ట్ చేశారు. ఎప్పుడు ఏ డౌట్స్ అడిగినా కూడా, లేకపోతే ఏ విధంగా అయినా కూడా అందరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. మేము అలాగే ముందుకు సాగడం జరిగింది.
ఎలా అనిపిస్తుంది? అంటే మీ లైఫ్లో నాకు తెలిసినంత వరకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ నేరుగా సాయం చేయడం ఫస్ట్ అనుకుంటా.
యా.
అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్తో సహాయం పొందిల్లు. భవిష్యత్తులో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? ఈ వర్గానికి మాత్రమే ఐఏఎస్ ఆఫీసర్లు అంటే చదువుకునే వాళ్ళకి చాలామందికి హెల్ప్ చేస్తారా? ఎలా ఉండబోతుంది మీ ప్లానింగ్స్ అంటే ఫ్యూచర్?
చేస్తారు ఆ సారు.
సార్ చేయడం మనం.
మీరు చేశారు కదా, ఇంకో నలుగురికి ఏమైనా చేశారా సార్ మీతో పాటుగా?
సార్ అంటే మేము విన్న ప్రకారం అయితే అప్పుడు ప్రజావాణిలో చాలామంది వస్తూ ఉండేవారు.
ప్రజావాణిలో ఎవరైనా అందరు
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు లైన్లో ఉండేవారు జనాలందరూ. చాలా అందరి ప్రాబ్లమ్స్ కూడా సార్ ఓపికగా వినేవారు. విని ఆన్ the Table చాలా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసేవారని మేము విన్నాం అప్పుడు.
okay.
చాలామందికి హెల్ప్ చేశారు కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ.
ఈ ఇంట్లో కూడా వారిప్పించిందేనా?
అప్పుడు మాకు సొంతంగా ఎప్పుడు ఇల్లు కానీ ఆస్తిపాస్తులు కానీ ఏమీ లేవు.
అప్పుడు మాకు ఇలాంటి
అప్పుడే సార్ కలెక్టర్గా ఉన్నప్పుడే ఇల్లు కూడా ఇప్పించడం జరిగింది.
అప్పుడు
2017లో
లేదు, 2021 టైంలో అప్పుడు ఇళ్ళ పంపిణీ అప్పుడు జరిగింది కదా సార్.
21, 20. వచ్చారా ఎప్పుడన్నా ఇక్కడికి?
లేదు సార్.
అప్పుడే ఆల్మోస్ట్ ఇల్లు ఇచ్చిన తర్వాత రిటైర్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాతనే వెళ్ళిపోవడం జరిగింది.
వచ్చినాక తర్వాతనే
2021లో అప్పుడు ఇచ్చారు.
ఓకే. సో మొత్తానికి చాలామందికి హెల్ప్ చేస్తున్నారు, మీరు కూడా హెల్ప్ చేయాలనుకుంటున్నారు. ఫ్యామిలీ పరిస్థితి చూసిళ్ళు. ఎవరైనా చదువుకునే వాళ్ళు కానీ సఫర్ అవుతున్న వారికి ఏం చెప్తారు మీరు?
చదువుకునే వాళ్ళు ఎప్పుడూ వెనకడుగు వేయకూడదు. కష్టాలు ఉన్నాయి మనకి, ఇంట్లో పరిస్థితులు సరిగా లేవు అని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గకూడదు. పోరాటం చేయాలి, ముందుకు చదవాలి, మనకి ప్రతిభ ఉంది, ఎదుగుతాము అన్న నమ్మకంతో అయితే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో we should never lose hope. ఎప్పుడు నమ్మకాన్ని మాత్రం వదులుకోకూడదు. మనం ఏదేనికోసమైనా మన డిటర్మినేషన్ అనేది స్ట్రాంగ్ ఉంటే God will show us some or other way. I believe it. ఏదో ఒక విధంగా గాడ్ అనేది మనకు మార్గం చూపిస్తారు. సో అదిని మనం నమ్ముతూ ముందుకెళ్ళాలి.
సో ఇప్పుడు మీరు సహాయం చేసిన వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు, ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
వెంకట్రామరెడ్డి సార్ ఐఏఎస్ అయినప్పటికీ, ఐఏఎస్ అయినా అసలు ఎంత చాలా ఓపికగా వింటారు. He is very down to heart person. పొలైట్గా మాట్లాడతారు. మాకు ఇప్పటికీ మేము ఒక డాక్టర్లుగా మాకు ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. చాలా మమ్మల్ని కూడా తన కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తారు. బాగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు.
ఎవరినైనా
అంటే ఇంత సాయం పొందిల్లు కదా, మీరు కూడా సహాయం చేయాలనుకుంటున్నారు. ఒక మాటలో ఒక ఆఫీసర్ అంటే తనకు అవసరం లేదనుకుంటే పక్కకు జరగవచ్చు, తనకు అంత కేర్ తీసుకొని ఇంత సహాయం చేశారు కదా, అంటే మీ లైఫ్లో మెమొరబుల్గా ఉండిపోతారంటారా?
అవునవును. అవును, తప్పకుండా.
అంతేనా?
తప్పకుండా ఉంటారు. రేపు మేము భవిష్యత్తులో కూడా సార్ పేరు నిలబెడుతూ మేము ఎంతోమందికి సేవ చేస్తాము. ఇది తప్పకుండా నేను చెప్తున్నాను.
రైట్ అమ్మా, మీరు మీ గురించి, మీ పేరమ్మా?
నా పేరు పుష్ప.
ఎట్లుండేది అంటే ఫ్యామిలీ పరిస్థితి? ఇల్లును మాత్రం మహిళ మాత్రమే నిలబెట్టగలుగుతుంది, మీరు ఎట్లా సఫర్ అయ్యారు?
బాగా అదే బాగా అంటే ఇక బాగా ఇబ్బంది మాకు ఇంట్లో. ఎటు రూపాయి పెట్టాలన్నా చాలా కష్టం మాకు.
ఓకే.
ఇక బీడీలు చేసుకుంటే ఇట్లా చేస్తుండు. ఇక వీళ్ళు ఫస్ట్ వస్తుర్రు, చీట వస్తే రూపాయి కట్టలేని పరిస్థితి మాది.
ఓకే.
ఇక అట్లా ఎవరిని అడుగుదాము ఏం కదా అంటే ఆ టైంలో ఈ ప్రజావాణి గురించి తెలిస్తే ఆ సార్ని కలిసి అడుగుదాం, ఇస్తే ఇక అట్లా ముందుకు అవుతుంది. ఇక లేకుంటే చదువు లేకపోతే ఇబ్బంది అయితే మనమే కష్టపడ్డాం, మళ్ళీ మన పిల్లలు కూడా కష్టపడాలా ఎట్లా? వీళ్ళు టాలెంట్ ఉన్నారు, యావరేజ్గా చదివితేనేమో ఎట్లా ఉంటుండే. ఇంత ఎవరన్నా ఒక్కరు ఏ సార్నన్నా అడుగుదామని అట్లా వెళ్తే ఈ సారు తొందరగానే
అంటే ఇల్లు గడవడమే కష్టంగా ఉన్నది మీకు, అలాంటిది ఒక్కసారిగా తను ఒక ఫస్ట్ తెచ్చుకొని మరీ లక్షల రూపాయలు అన్నాను.
ఇల్లు గడవడం ఇట్లా వచ్చే వరకు ఫస్ట్ తెచ్చుకున్నారు లక్షలు లక్షలు. ఆడ ఇప్పుడు హాస్టల్ ఫీజు కట్టాలన్నా ఇప్పుడు అందులో 60,000 ఫ్రీ సీటే వీళ్ళకి వచ్చింది కూడా, అవి కట్టాలన్నా రూపాయి కట్టలేని పరిస్థితి మాది. అప్పుడు సార్ని కలవడం జరిగి స్పందించారు.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఒక తల్లిగా ఇద్దరు పాపలు మంచిగా ఎంబీబీఎస్ చేసిళ్ళు, డాక్టర్లు మళ్ళీ చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నది?
ఇప్పుడు సారు వల్ల అయితే ఇక పర్వాలేదు మాకు, చాలా అంటే చాలా వీళ్ళిద్దరికి మస్తు చేసిండు.
ఎట్లా ఆనందం అనిపిస్తుందా ఇద్దరిని చూస్తుంటే? అంటే ప్రతి ఇంట్లో మా అబ్బాయి ఉంటే బాగుంటుంది అంటారు కదా, మీ ఫీలింగ్?
అనిపిస్తుంది. అట్లానే ఏం లేదు, అబ్బాయి అమ్మాయి అని ఏం లేదు. మేము అప్పుడు ఎప్పుడు అనుకోలే అబ్బాయే కావాలి అని ఎప్పుడు అనుకోలే. మాకు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒకటే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకటే మాకు అనుకున్నాం మేము.
అంటే ఇక్కడ ఇద్దరు అబ్బాయిలే ఇక. హ్యాపీ ఇప్పుడు ఇక. మీ పేరమ్మా?
నా పేరు అనుష అండి.
అనుష.
నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను MBBS.
ఓకే. Same college.
Same కాలేజ్‌లో చదువుతున్నాను.
మీకు 10thలో ఎన్ని వచ్చినాయి?
నాకు 10thలో 9.7 అండి.
ఇంటర్?
ఇంటర్ 985.
ఎంబీబీఎస్ సీట్ ఎంసెట్లో ఎంత వచ్చింది?
ఎంసెట్ అప్పుడు నాకు 2000 ర్యాంక్ వచ్చింది. దాని ప్రకారం ప్రతి మా కాలేజ్‌లోనే సీట్ అలాట్ అయింది నాకు కూడా.
సేమ్ ఇక అక్క త్రూయే మీరు కూడా వెళ్ళి
సేమ్ కాలేజ్. సేమ్ వచ్చింది అక్కకి నాకు ఇద్దరికి సీట్ వచ్చింది.
ఇప్పటికీ చదువుతున్నారా?
ఇప్పటికి నేను ఇప్పుడు ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను అందులో.
ఏమనిపిస్తుంది అంటే ఒక వ్యక్తి మనం కష్టాలలో ఉన్నాం, ఒక ఆఫీసర్ మనకు సాయం చేసిండు, మీ ఫీలింగ్ ఏంటి?
హ్మ్. ఇప్పుడు మనం కష్టపడుతున్నప్పుడు వాళ్ళకి కూడా సహాయం చేయాలని అంత అంత గొప్ప పర్సన్‌కి ఇప్పుడు ఐఏఎస్ కలెక్టర్ వాళ్ళు సేవ చేయడానికి మళ్ళా ఇట్లా ప్రజావాణిలో మాకు సహాయం చేశారు కదా! ఇట్లా కూడా చాలామందికి మేము అక్కడ లైవ్‌లో చూసినప్పుడు ఇట్లా సహాయం చేస్తాడు అని అనిపించి మేము కూడా ఒక పాజిటివ్ వ్యూతోనే మేము వెళ్ళాము. ఫస్ట్ అక్కకి చేసినప్పుడు కూడా అప్పుడు మా నాన్న చెప్పారు నాకు వస్తుంది సీట్ ఇట్లా అని. వీళ్ళు ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను కూడా అంత కష్టపడి చదువుకోవాలి కాబట్టి నేను చదువుకొని సీట్ తెచ్చుకున్నాను. అప్పుడు మీరు చెప్పినట్టు తెచ్చుకున్నారు కాబట్టి మీరు ఇంకా మీకు సహాయం అందిస్తే మీరు ఇట్లానే ముందుకెళ్తారని వాళ్ళు భావించి మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు ఇప్పుడు.
మీ అక్క ఎంబీబీఎస్ అయిపోయింది, త్వరలో మీది కూడా అయిపోతుంది, ప్రజల్లోకి వెళ్తారు, మొత్తానికి కష్టపడి వచ్చారు.
అవును. అవును. అవునండి.
ఎట్లా సమాజంలో చాలామందిని చూస్తూ ఉంటాం, మధ్యతరగతి పేద ధనిక వర్గానికి సంబంధించి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
అవును.
అంటే సేవ చేయాలి ఇట్లా ఏమన్నా ట్రస్ట్లకు సంబంధించో లేకపోతే పర్సనల్గా మీ దగ్గరికి వచ్చే వ్యక్తులకు?
ఇప్పుడు మేము ఫస్ట్ ఇప్పుడు నెక్స్ట్ పీజీ వరకు చదువుకునేసరికి మాకు ఒక ఎక్స్‌పీరియన్స్ అనేది వస్తది. దాన్ని బట్టి మేము సహాయం చేయగలుగుతాం.
ఓకే.
అప్పుడు మా దగ్గరికి ఎవరొచ్చినా కూడా మా మా వల్ల వీలైంది దాదాపు మేము సహాయం చేస్తామని చెప్తామండి.
ఎట్లా అనిపిస్తుంది ఇద్దరు పాపలు ఎంబీబీఎస్ అయిపోయింది, ఒక తండ్రిగా మీ ఆనందం ఏంటి?
తండ్రిగా ఆనందం చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది
అంటే మీరు చిన్నప్పటి నుండి చాలా సందర్భాలలో చూడొచ్చు, ఏదైనా అనారోగ్యం వచ్చినా ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు ఇంట్లోనే ఇద్దరు డాక్టర్లు ఉన్నారు.
సార్. అది ఫేస్ చేసినాము, మా బ్రదర్ విషయంలో ఫేస్ చేసినాం. ఏడి తీసుకుపోవాలో తెలియదు. ఇక్కడ వాళ్ళు నిమ్స్ హైదరాబాద్ తీసుకుపోవాలంటారు, మాకేమో తిండికే లేదు, బస్ కిరాయిలకే ఉండేది కష్టము. అది అది అసలు ఆరోగ్యం అంటే విషయం తెలియదు, సైన్స్ అంటే తెలియదు, ఏమీ తెలియదు. ఎందుకంటే మేము 10th వరకు చదువుకున్నాం, ఆ తర్వాత పై ఎడ్యుకేషన్ లేదు. జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో తెలియదు, అనారోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియదు. మా అమ్మకు చిన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు తనకు ఇప్పుడు అల్సర్ అనేది తెలిసింది. ఒకప్పుడు ఏంటంటే కడుపులో మంట వస్తే తను ఏం చేస్తుండే అంటే సోడా కలుపుకొని నీళ్ళలో కలుపుకొని తాగుతుండే సార్. అప్పుడు నాకు అర్థం కాకపోతుండే ఇది ఎందుకు ఇలా ఎందుకు తాగుతుంది అనేది. అంటే ఇప్పుడు పిల్లలు చదువుకోవడం ద్వారా మాకు ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు కొంతమంది లెక్చరర్స్ టీచర్స్ ఇప్పుడు వాళ్ళు ఏదైనా అది హాస్పిటల్ పోయినప్పుడు ఏదైనా రిపోర్ట్ ఉందనుకోండి, వాళ్ళు ఇప్పుడు పంపడం జరుగుతుంది. అప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే దాన్ని ఏమైంది ఇప్పుడు తను ఒక టీచర్గా ఎక్స్పర్ట్, ఒక లెక్చరర్గా వాళ్ళ సబ్జెక్టులో ఎక్స్పర్ట్, కానీ ఆరోగ్య విషయంలో తను ఎక్స్పర్ట్ తెలియదు. ఈవెన్ ఇప్పుడు మా విషయంలో కూడా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళకు తెలుస్తుంది కానీ మాకు తెలియదు. అంటే ఈ రకంగా వీళ్ళు తెలుసుకొని సమాజంలో ఎంతోమందికి సేవ చేస్తారు అనేది నాకు ఆరోగ్యం అనేది ఏంటంటే ఎవరు ఏ ఫిట్ ఎన్ని రంగాలలో జనాలు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. అయితే ఆ విషయంలో మనం అన్ని వర్గాలకు సేవ చేసే అవకాశం దక్కిందని నాకు ఆనందం అనిపిస్తుంది సార్.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు హెల్ప్ చేసారు, నిజంగా చెప్పాలంటే పునాది, ఈరోజు వాళ్ళు చదువుకున్నారు, సక్సెస్ అయ్యారు.
సార్ అవును,
ఒక తండ్రిగా అంటే ఒక వ్యక్తి సహాయం పొందేళ్ళు, అంటే ఒక ఆఫీసర్ చేసినప్పుడు, అంటే మీరు వెళ్ళిన డే వన్ అంటే 2017 ప్రజావాణిలో కావచ్చు, ఆ తర్వాత 2022లో ఇల్లు ఇవ్వడం కానీ ఎట్లా అనిపిస్తుంది ఒక ఆఫీసర్ సహకారం?
ఇక అది మేము ఎక్స్పెక్ట్ చేయలేము, మాటల్లో చెప్పలేనంత ఇది సార్. ఇక అది
సార్ వల్ల.
ఇక అది దేవుడు ఏ రకంగా మాకు ఆ సారు రూపకంగా మాకు వచ్చిండని మేము ఫీల్ అవుతున్నాం సార్.
ఆ సార్ రూపంలోనే వచ్చింది.
అది
ఆ సార్ రూపంలో.
ఓకే, మొత్తానికి అంటే ఆఫీసర్గా చూసి ఇప్పుడు రాజకీయ నాయకుడిగా కూడా ఎప్పుడన్నా కలిసారా మరి?
లేదు సార్, లేదు.
వెళ్ళలే.
పేపర్ చూసాం, పేపర్లో సార్ ఇట్లాగే అది ఎంపీగా పోటీ చేస్తున్నారని చెప్పి విన్నాము. అయితే మాకు ఆఫీసర్గా ఉన్నప్పుడు మాకు సహాయము ఇప్పుడు ఈ రకంగా చేయడం జరిగింది, ఇంకా మిగతా వాళ్ళు కూడా చేసిండ్రని చెప్పి మేము విన్నాము. ఎంపీగా పోటీ చేస్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేసే అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను సార్. చాలామందికి, ఎక్కువ మంది పిల్లలకైతే 100% ఒక అధికారి కాబట్టి, చదువుకున్న వ్యక్తి కాబట్టి, సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి కాబట్టి సమాజానికి మేలు జరుగుతుందని నా ఆలోచన సార్.
మొత్తానికి సపోర్ట్ చేస్తారు ఇప్పుడు.
100% సార్.
ఇంకో నలుగురికి కూడా చేపిస్తారా మరి?
చెప్తాం సార్.
రైట్. ఎట్లా అంటే ఇల్లు లేని పరిస్థితి కదా, కేసీఆర్ ఇల్లు ఇచ్చిండు, ఇళ్ళకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుందా?
సార్ అవును సార్.
ఏమన్నా రిపేర్లు వచ్చినాయా? మంచిగానే ఉన్నదా?
ఇవి పర్లేదు సార్, ఇప్పుడైతే ఉన్న మందంలో ఇవి అట్లా అడ్జస్ట్ చేసుకున్నప్పుడు మా దృష్టి అంతా పిల్లల చదువు, వాళ్ళ టైం టేబుల్ డిస్టర్బ్ కాకుండా మేము మెదులుతున్నాం సార్.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు? ఇద్దరు ఆడపిల్లలకు సహకారం ఉంది, ఇవాళ ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లు, నువ్వు కనీసం
సార్
సార్ వల్ల
ఉండడానికి ఇల్లు లేదు, పరిస్థితి చాలా దయనీయంగా ఉండే, ఇక భవిష్యత్తు తలరాత కూడా మారుతుందని ఫీల్ అవుతున్నారా?
ఇక మారుతుందని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యం పట్ల స్పృహ లేదు. ఆస్తిపాస్తులు చాలామందికి ఉన్నాయి, భూమి మీద ఆస్తులు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఆరోగ్యం పట్ల స్పృహ లేదు. అయితే మాకేంటంటే ఆస్తిపాస్తులు లేవు, ఆరోగ్యం పట్ల స్పృహ వచ్చిందని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఈ విషయాన్ని నలుగురికి మనం హెల్ప్ చేసి ఆదుకోవచ్చు అనే విషయం నాకు అనిపిస్తుంది సార్.
Thank you అండి. రైట్, చూసారు కదా, మొత్తానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వెంకట్రామిరెడ్డితో వాళ్ళ ఒకటి 2017లో 2022లో ఓ కుటుంబం పొందిన లబ్ధి కావచ్చు. ఈరోజు ఎంతోమంది జీవితాలను మార్చడానికి, అదేవిధంగా వాళ్ళ జీవితాలలో వెలుగు తీసుకురావడానికి ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లను అయితే పూర్తిగా సహకారం అందించి చదివించిన పరిస్థితి. మరెంతో మంది జీవితాలను కూడా వెలుగులోకి తీసుకువచ్చారు అనే పేరైతే విన్నాం. సో ప్రాక్టికల్గా కూడా నిజంగా అలాంటి సహకారం పొందారా లేదా అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ సందర్భంలో వచ్చిన సర్టిఫికేట్స్?
ఇది ఫైనల్ ఇయర్లో నాకు పీడియాట్రిక్స్లో క్లాస్ ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ then ENT third ఇయర్లో కూడా క్లాస్ సెకండ్ వచ్చాను. ఇది ఓవరాల్ ఎంబీబీఎస్ గ్రాడ్యుయేటెడ్ మెమెంటో అండి. అండ్ ఓవరాల్ 14 సబ్జెక్ట్స్లో కూడా నాకు 12 సబ్జెక్ట్స్లో డిస్టింక్షన్ వచ్చింది. విత్ 77%తోని ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్లో నేను ఎంబీబీఎస్ గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యాను.
ఓకే, అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడంతోనే ఈరోజు మీరు సక్సెస్ అయ్యారు.
సార్
ఎట్లా అనిపిస్తాయి ఇవన్నీ చూసినప్పుడు?
చాలా సంతోషంగా ఉంటుంది.
హ్యాపీగా ఫీల్ అవుతారా?
చాలా సంతోషంగా ఉంటుంది.
మీ డాడీతోనా?
ఆ సార్ వల్ల
వాళ్ళు మనకి సహాయం చేసినందుకు మేము మా వంతు మా ఎఫర్ట్ పెట్టడానికే మేము ఎప్పుడు ప్రయత్నించాము. మేము ఎప్పుడు వెనకడుగు వేయలేదు. సార్ కూడా మాకు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు.
ఎట్లా అనిపిస్తుంది మీ పాప ఈ సర్టిఫికెట్లు ఇవన్నీ చూసినప్పుడు?
ఆనందం అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది,
చాలా ఇక సార్ వల్లనే సాధ్యమైంది అంతే. సార్ వల్లనే ఇక ఆ రోజు అట్లా చేయడం వల్ల, ఇంత చదువుకోవడం వల్ల
చాలా ఆనందం అనిపిస్తుంది. అయితే
రేపు భవిష్యత్తులో మీరు కూడా ఇలాంటి సర్టిఫికేట్లు తెచ్చుకుంటారు.
తప్పకుండా.
అంటే సామాన్యంగా చాలా కుటుంబాల్లో కూడా ఆర్థికంగా ఎదిగి అనేక రకాలుగా ఉంటారు. కానీ గోల్డ్ మెడల్లు, కాలేజ్ టాపర్ కానీ ఇతరత్ర కూడా చూడని పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కానీ ఎలాంటి ఆధారం లేకుండా కూడా సక్సెస్ అయ్యారు కదా. ఒక తండ్రిగా ఏమనుకున్నారు?
చాలా సంతోషం, చాలా సంతోషం.
సమాజంలో చాలా మందిని చూస్తారు కదా.
నలుగురికి ఉపయోగపడతారు.
కష్టపడి ముంగడ పోతే భగవంతుడు దారి చూపెడతాడు. కానీ కాకపోతే ఏంటంటే వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళాలనేది ఆలోచన సార్. నాకేమనిపిస్తుంది అంటే కొంచెం దూరం పోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళి చూస్తే మనకు చాలా దూరం కనపడదు. ఆ కొంచెం ముందు పోయిన తర్వాత ఒక చౌరస్తా వస్తుంది, అక్కడ పోయిన తర్వాత ఇంకో కొంచెం అక్కడే మనం డిసైడ్ అవుతుంది ఇటా అట అనేది. కొంచెం తర్వాత ముందు పోయిన తర్వాత ఇంకో కొంచెం దూరం పోతే ఇంకో కొంచెం కనపడుతుంది, ఇంకో కొంచెం అంటే భవిష్యత్తు లైఫ్ అనేది అలా మనకు కనపడుతుంది, ఉన్న చోటనే కనపడుతుంది అనేది నా అభిప్రాయం సార్.
రైట్. ఫైనల్గా ఏం చెప్తారు? చాలామంది యువత కూడా ఈరోజు డ్రగ్స్కి కానీ, లేకపోతే మద్యానికి కానీ, లేకపోతే ఏదో లవ్లో ఫెయిల్ అయ్యామా, లేకపోతే స్టడీలో ఫెయిల్ అయ్యామా, ఇంట్లో బాగాలేదు పరిస్థితి, రకరకాల కారణాలు ఏవైనా.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఓన్లీ చదువు మీద ఈరోజు ఎంబీబీఎస్ సక్సెస్ అయ్యారు అంటే సహకారం పొందినా కూడా మీ ప్రయత్నాలు మీరు చేసారు.
హ్మ్. హ్మ్.
యువతకి ఏం చెప్తారు?
యువత ఎప్పుడైనా ఎడ్యుకేషన్ అనేది మనం ఎప్పుడైనా ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సింది ఎడ్యుకేషన్ అనేది. మనకి ఎన్నో నేర్పిస్తది చదువు అనేది. చదువుతో పాటు మనకి వాల్యూస్ అయినా, బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయి. మనం వాటిని దూరం పెట్టి మనకి ఏది ఇంపార్టెంట్, మన ఫ్యామిలీ సిట్యుయేషన్ ఎలా ఉంది, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఏది మనకి అనుకూలంగా ఉంటుంది, ఏం చేస్తే మనం ఎదుగుతాము, మళ్ళీ మరో నలుగురికి మనం సహాయం చేయగలుగుతాము అన్నది మనం చూసుకుంటూ ముందుకెళ్ళాలి.
రైట్. మీరు కన్నీళ్లు పెట్టుకున్న ఘటనలు ఉన్నాయా ఈ జీవిత వీళ్ళిద్దరి ప్రయాణంలో?
అనిపించింది సార్, ఒక్కోసారి అనిపించేది మా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఈ పిల్లలు మన కడుపులో పుట్టే పిల్లలు కాదేమో అని అనిపించింది నాకు.
వీళ్ళ టైంలో ఫస్ట్
ఎందుకంటే వాళ్ళ స్తోమత తగ్గట్టుగా నేను సర్దుబాటు చేయలేకపోయినా కదా అని.
అంటే దాదాపుగా ఈ ప్రయాణం మొత్తంలో వీళ్ళు బాగా చదువుతున్నారు కానీ సహకారం లేదు మీకు, అంటే కుటుంబానికి సంబంధం లేకుండా మీరు మానసికంగా బాధపడి కన్నీళ్ళు పెట్టుకున్న ఘటనలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, కానీ చెప్పలేను సార్.
ఓకే. అంటే ఎంబీబీఎస్కి వచ్చినప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే సమస్య?
ఇక చిన్న పర్సన్ సార్, ఉమ్మడి కుటుంబంలో సమస్యలు ఫేస్ చేసినాం, ఎవరు అది సపోర్ట్ దొరకలేదు.
చిన్నప్పుడు ఇప్పుడు
అట్లా అని మనం ఊరు విడిచిపెట్టి వెళ్ళలేము ఆడపిల్లలు కాబట్టి. ఏదో కష్టమో నష్టమో ఉన్న చోటు నుంచే మనం ఉన్న చోటనే గెలవాలనేది నా ఆలోచన సార్. ఎందుకంటే మా ఫాదర్ అన్నీ పోగొట్టుకొని ఈ ఊరికి రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి అప్పుడు పూర్వకాలంలో ఎడ్యుకేషన్ లేదు, ఏదో తను కష్టపడింత మమ్మల్ని ఈ 10th అన్న చదివించడానికి అప్పటికి సంతోషంగా ఫీల్ అవుతాను. కాకపోతే ఏంటంటే మాకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ఈ సిగరెట్ స్మోకింగ్ ఇట్లాంటివి కూడా మేము ఒక్క పొడి కూడా మేము వేసుకోము సార్. ఎలాగైనా సరే సమాజంలో ఇప్పుడు చదువుకున్న వాళ్ళతో పాటు ముందు వాళ్ళంటే కొంచెం వీళ్ళని వాళ్ళని చూసుకుంటూ వెళ్ళాలనే ఆలోచనతోనే ఇలా జరగడం జరిగింది సార్.
చిన్నప్పటి నుండి వాళ్ళు ఎదగాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఆస్తిపాస్తులు సంపాదించాలని వాళ్ళెప్పుడూ అనుకోలేదు. ఎప్పుడు మమ్మల్ని చదివించి మేము ఎదగాలనే ఆరాటపడ్డారు తప్ప ఏ రోజు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక సంపాదించుకోవాలి, ఉన్నతంగా బతకాలని ఏ రోజు అనుకోలేదు. అలాంటిది మాకు మా సమస్యలను గుర్తించి సార్ మాకు ఇది ఇయ్యడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. మా అమ్మ నాన్న కూడా చాలా సంతోషించారు.
మీరు పర్సనల్గా అంటే నాన్న పరిస్థితి, అమ్మ పరిస్థితి చూస్తున్నారు, ఓ పక్కన సహకారం చేసిన వ్యక్తి, మీరు ఎంబీబీఎస్లో అడుగుపెట్టారు, మానసికంగా ఇబ్బంది పడి కన్నీళ్ళు పెట్టుకున్న క్షణాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయండి.
అంటే ఒక ఎగ్జాంపుల్, అంటే ఉదాహరణకు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు?
అంటే మేము ఏదైనా ఒక దగ్గర ఖర్చు పెట్టాలన్నా, ఏదైనా కొనాలి అని అనిపించినా కూడా మేము ఒకసారికి 10 సార్లు ఆలోచిస్తాము. ఏదైతే మనకి అవసరం ఉంది, అత్యవసరం ఉన్న వాటికే మేము కొనుక్కోవడం కానీ, ఏదైనా చేయడం కానీ చేసేవాళ్ళము. ఒక్కోసారి అనిపించేది, అరే ఇది కొనుక్కోలేకపోతున్నాము అది అని. కానీ ఎప్పుడు పరిస్థితి ఒకేలా ఉండదు. కష్టపడితేనే రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కష్టపడే ఫేజ్, ఫ్యూచర్ అయితే బాగుంటుంది అనే ఆస్పెక్ట్తోనే ముందుకెళ్ళడం జరిగింది.
అంటే ఇప్పుడు వెంకట్రామరెడ్డి గారు మీకు హెల్ప్ చేశారు. చేసినప్పుడు తర్వాత మీరు థర్డ్ ఇయర్ ఆర్ ఫోర్త్ ఇయర్కి వచ్చినప్పుడు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి, మరి అలాంటి సందర్భంలో అడిగిర్రా లేకపోతే ఏమైనా ఇబ్బంది పడ్డారా?
అంటే నేను తనే ఎప్పుడు సార్ కాంటాక్ట్లో ఉండేవాళ్ళు. ఒక 6 మంత్స్కి ఒకసారైనా, 1 ఇయర్కి ఒకసారైనా నార్మల్గా కాల్ చేసేవారు. అత్యవసరమైన పరిస్థితి అయితే మధ్యలో ఏం రాలేదు. బట్ సార్ అయితే ఎప్పుడు ఏ ఇబ్బంది అయినా కూడా నేనున్నాను అని అయితే భరోసా ఇచ్చారు.
ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, ఫ్రెండ్స్తో చదువుకున్నప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ మీరు అటు వెళ్ళినప్పుడు ఏదైనా మానసికంగా ఇబ్బంది అనిపించేదా? అంటే నా పరిస్థితిలో ఉంది.
అంటే కొన్ని ఇప్పుడు మనం ఎంబీబీఎస్ మెడికల్ ఫీల్డ్ అనేది చాలా ఎక్కువ మంది డాక్టర్స్ వాళ్ళ పిల్లలు కానీ, ఇప్పుడు పేమెంట్ సీట్ ఉంది, 1 crore పెట్టి చదివే వాళ్ళు ఉంటారు, బి కేటగిరీ సీట్స్ ఉన్నాయి, 75 lakhs పెట్టి చదివే వాళ్ళు ఉన్నారు.
అవును.
అందులో ఏ క్యాట్ అనేది చాలా తక్కువది. మాకు ఇది కట్టడం కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి. వాళ్ళు పెట్టినంత నేను పెట్టలేకపోవచ్చు. అలా నేను ఎన్నడూ కంపేర్ చేసుకోలేదు. సరే నాకు వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను, దాని ప్రకారం ముందుకెళ్తానే అని అనుకున్నాను.
కేసీఆర్ ఇల్లు ఇవ్వకపోతే ఈరోజు ఎంబీబీఎస్ చేస్తున్న యువత వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది?
అంటే బయటికేమో ఎంబీబీఎస్ చదువుతున్నారు, డాక్టర్ చాలా డబ్బులు వస్తాయి అనేది బయట ప్రజల అవగాహన.
అవును. అవును. ప్రస్తుతానికి.
నార్మల్ ఆస్పెక్ట్ ప్రస్తుతానికి వాళ్ళ పిల్లలు డాక్టర్ చదువుతున్నారు వాళ్ళకేంటి అది అదే ఉంటుంది తప్ప, ఒక డాక్టర్ అనేది తను ఫీల్డ్లోకి వచ్చాక కూడా డెవలప్ అవ్వడానికి చాలా సమయం అనేది పడుతుంది.
అవును.
మేము ఇప్పటికీ రాకపోయింటే ఇప్పటికీ కూడా ఒక రెంట్ ఇంట్లోనే ఉండేవాళ్ళము. అక్కడ నుండే కష్టపడి చదువు.
అంటే రెంట్ కట్టేవారా? ఎంత కట్టేవారు అప్పుడు?
రెంట్ అప్పుడు ఒక 2,000 3,000 వరకు కట్టేవారు, 2,000 వరకు కట్టేవాళ్ళము.
ఓకే. ఈ ఇల్లు ఇచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి అసలు?
చాలా హ్యాపీ ఉండి కొంచెం కొన్ని ఖర్చులు ఒక రకంగా మిగులుతున్నాయి.
అవును.
వాటితో ఇంకేదైనా అవసరం ఉన్నాయి, మేము బుక్స్ కానీ ఇంకేమైనా ఇట్లా తీసుకోవడం.
ఎట్లుండే చిన్నప్పటి నుండి ప్రయాణం? అంటే చదువుకున్న వయసు నుంచి కుటుంబ పరిస్థితి కానీ ఇవన్నీ ఎట్లా ఫేస్ చేశారు?
చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా ఫస్ట్ మా అక్క నాకు రోల్ మోడల్. ఇప్పుడు అది ఎలా ఉండగలుగుతుందో నేను కూడా కొన్ని ఇప్పుడు ఒక్కొక్కసారి కొన్ని అవసరం అనిపిస్తుంది, కానీ ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల అన్నీ తీసుకోలేకపోతాం. అందువల్ల కొన్నిసార్లు మేము అడ్జస్ట్ అవ్వాలి. కానీ ఏదైనా కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేము చదువు మీద మాత్రం కాన్సన్ట్రేషన్ అసలు ఏంటిది తగ్గిపోకుండా చూసుకున్నామనమాట. దానివల్ల ఇప్పుడు మేము ఒక పరిస్థితికొచ్చాం. సో, మేము మాకొకళ్ళు సహాయం చేయగలిగారు. మేము ఇట్లా కొంచెం మంచిగా అయినామంటే మేము ఎంతో కొంత చదవడం వల్ల. అందుకని ఎలాంటి ఇబ్బందులు మనకి ఫైనాన్షియల్‌గా ఉన్నప్పటికీ కూడా మనం చదువు పైన కాన్సంట్రేషన్ అట్లనే పెట్టుకొని, పేరెంట్స్ కూడా ఎట్లా మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉందో కూడా చూసుకోగలగాలి. చూసుకుంటే అన్నీ మనం అడ్జస్ట్ చేసుకోగలిగితే మనం ముందుకెళ్ళొచ్చు మంచిగా అనిపిస్తుంది.
అంటే మీ జీవితంలో ఒకటి ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న వెంకట్రామరెడ్డి గారు, ఇంకొకటి కేసీఆర్ ఇల్లు ఇవ్వడం, ఈ రెండు కూడా ప్లస్ అయిపోయినా మరో అడుగు ముందు పడ్డట్టు అనుకోవచ్చా?
హ్మ్. అవును. అవునండి. తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు ఇప్పుడు మాకు సహాయం చేస్తేనే ఇంత చదవగలుగుతున్నాం కదా! ఇప్పుడు ఆ సీటొచ్చిన టైంకి చేయలేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సొచ్చేది మాకు. ఇప్పుడు వీళ్ళు ఇట్లా ఇల్లు ఇవ్వడం వల్ల కూడా మాకు వేరే ఖర్చులు కూడా తగ్గుతున్నాయి. కాబట్టి దానివల్ల మేము ఇంకా స్టడీస్ పైన ఇంకొన్ని మంచి మాకు ఏదైతే సోర్సెస్ ఉంటాయో మాకు చదువుకోవడానికి అవన్నీ మేము తీసుకోగలుగుతున్నామనమాట. హ్మ్.
అంటే అక్కకే సీట్ ఇచ్చిర్రు, మళ్ళీ నేను కూడా వెళ్ళి అడగాల అనే మానసిక క్షోభ ఆలోచించిర్రా?
అంటే ముందు కొంచెం అనిపిచ్చేది. అంటే ఒకరికి సహాయం చేశారు. కానీ అప్పుడు డ్యాడీ అడిగాడనమాట. చిన్నమ్మాయికి కూడా వస్తది అన్న నమ్మకం మాకుంది. అప్పుడు వస్తే మీరు చేస్తారా అంటే తప్పకుండా చేస్తామని చెప్పారు సార్ గారు. అప్పుడు నాకు వెళ్ళినప్పుడు కూడా చెప్పిన మాట ప్రకారం వచ్చిందని చెప్పేసి సార్ చాలా సంతోషపడ్డాడు. ఒక క్షణం కూడా ఆలోచించకుండా మీరు ఇంత కష్టపడుతున్నందుకు మీకు సహాయం తప్పకుండా చేస్తామని చెప్పారు మాకు.
అంటే చాలా సందర్భాల్లో మనం ఏటన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు కానీ, చదువుకుంటున్న సందర్భంలో ఒక వ్యక్తితో కంపారిజన్ చేసుకున్నప్పుడు కానీ ఇబ్బంది అనేది ఉంటుంది. అంటే ఎగ్జామ్స్ టైంలో అనేక రకాలుగా ఫైనాన్షియల్గా ఎంబీబీఎస్లో అడుగుపెట్టిన తర్వాత ఏమన్నా ఫేస్ చేసారా?
అంటే పర్టిక్యులర్ ఇప్పుడు నాకు కొంచెం గైడెన్స్ అక్క ఉండేది చదువు విషయంలో అన్నిట్లలో. ఇప్పుడు వేరే వాళ్ళకంటే కొన్ని ఇంకా వాళ్ళకి డబ్బులు ఉండడం వల్ల కొంచెం రిసోర్సెస్ ఎక్కువ ఉండేటి చదువుకునే వాళ్ళు. నాకు వరకు బుక్స్ అక్క సహాయం ఉంది కాబట్టి కొన్ని ఒక్కొక్కసారి ఇబ్బంది అయినప్పటికీ మళ్ళీ నేను అది నిలదొక్కుకొని అక్క సహాయంతోని చదువుకున్నాను. ఎట్లాంటి గైడెన్స్
ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు ఉండడానికి కేసీఆర్ ఇచ్చిన, కేసీఆర్ పట్ల కృతజ్ఞత ఉందా? ఎందుకంటే అంతేనా?
తప్పకుండా ఉందండి. ఇప్పుడు ఇది లేకపోతే కూడా ఇప్పుడు కష్టం అయ్యేది. వేరే ఇంకెక్కడుండ ఒక్కొక్కసారి అవి కట్టడానికి గానీ, ఇప్పుడు వేరే ఏంటిది అధిక ఖర్చులైతే అవుతూనే ఉంటాయి గదా! కొన్ని తగ్గాయి మాకైతే వాటి వల్ల. దానివల్ల మేమెప్పుడూ వాళ్ళకి రుణపడి ఉంటామండి.
అంటే ఫైనల్గా ఏమనిపిస్తుంది? ఇప్పుడు కేసీఆర్ ద్వారా ఇల్లు వచ్చింది, ఓ ఆఫీసర్ ద్వారా ఇద్దరు బిడ్డల ఎదుగుదలకు సంబంధించి సపోర్ట్ అనిపించింది. ఇప్పుడు మీ జీవితం అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
100% ప్లస్ అయింది సార్. 100% ప్లస్ అయింది. హ్యాపీ అనిపిస్తుంది సార్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇల్లు ఇవ్వకపోయినా కష్టమే ఉంటుండే, తర్వాత పిల్లలు చదివిపోతే కూడా వాళ్ళు అంత చదువుకొని కూడా ఉపయోగం లేకుండా ఉంటుండే. ఇప్పుడు వాళ్ళు చదువుకునే వాళ్ళ చదువు కూడా ఏంటంటే ఒక 10 మందికి ఆదర్శంగా అయింది. ఈ రకంగా పిల్లలు ఎదగడానికి ఇప్పుడు కొంతమంది టీచర్స్, లెక్చరర్స్ పిల్లలు ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా ఉన్నారు కానీ పిల్లలు చదవట్లేదు. అయితే కొంతమంది వీళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని కూడా ఇంకా కొంతమంది పిల్లలకు కూడా మెడిసిన్ సీట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి వేరే ఇతర పిల్లలకు. వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
మీ పిల్లల్ని ఆదర్శంగా తీసుకొని మేము చదువుకున్నాం అన్నట్టు.
అంటే కేసీఆర్ పట్ల కృతజ్ఞత ఉందా? ఎందుకంటే
100% సార్, ఎల్లకాలం జీవితకాలం రుణపడి ఉంటాం సార్.
వెంకట్రామరెడ్డి గారికి కూడా సపోర్ట్.
అందరికీ సార్, వెంకటరామరెడ్డి సార్కు, తర్వాత కేసీఆర్ గారికి, హరీష్ రావు సార్కి, అందరికీ మేము రుణపడి ఉంటాం సార్.
రైట్, చూసారు కదా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ జిల్లాకు సంబంధించి సమస్యలు ఉంటే ప్రభుత్వ పరంగా మాత్రమే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండే ఆఫీసర్ ఓ కుటుంబాలకు సంబంధించి చాలా రకాలుగా హెల్ప్ చేసిన వెంకట్రామిరెడ్డికి సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా అయితే బరిలో నిల్చున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అదేవిధంగా తన సర్వీస్లో చాలామందికి కూడా సహకారం చేయడం, అదేవిధంగా ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న శంకర్ కుటుంబానికి సంబంధించి కూడా ఇద్దరు బిడ్డలకు సంబంధించి కూడా వాళ్ళు ఎంబీబీఎస్ చదివేంత వరకు కూడా పూర్తిగా సహకారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో చాలామంది జీవితాలలో వెలుగు నింపుతున్న ఈ అంశాలకు సంబంధించి ఇంకా చాలా కుటుంబాలు ఉన్నాయంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆరా తీసే ప్రయత్నం అయితే.